చాలామంది మర్యాద పురుషులు ముద్దు ముద్దు మాటలతో మందారం చెవిలో పెడుతుందని అన్నారు. కానీ మందారం ఎంత గొప్పదంటే మన జీవితాలే దాంతో ముడిపడి ఉన్నాయి. ఆ మందార పువ్వు ఎప్పుడూ అందంగా వికసిస్తూనే ఉండాలి. మన చుట్టూ కూడా ఉంటారు మన చెవుల్లో పువ్వులు పెట్టడానికి. అలా ప్రతి పువ్వుని కలెక్ట్ చేసి మాల కట్టి ఆ మాలని భగవంతుడికి సమర్పించాలి. మన పనే మన భగవంతుడు. నీకు చాలామంది బ్లెస్సింగ్స్ ఉన్నాయి, కప్పు గెలుచుకొని రా అని తనూజ గురించి హరిత చెప్పిన మాటలు వైరల్ అయ్యాయి. అదే సందర్భంలో తనూజకి సపోర్ట్గా వెళ్ళిన ఆమె close friend Mudda Mandaram serial hero Pawan Sai కూడా కీలక సూచనలు చేశాడు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ ఆట హౌస్లో కంటెస్టెంట్స్ ఆడుతుంటే బయట వాళ్ళ ఫ్యామిలీ ఆడాలి. బిగ్ బాస్కి వెళ్ళిన ప్రతి కంటెస్టెంట్స్ ఫ్యామిలీ కూడా బాధితులే. ఎంతలా లేపుతారో తేడాలు వస్తే అంతలా తొక్కిపడేస్తారు. నచ్చరంటే నెత్తిన పెట్టుకుంటారు, నచ్చలేదంటే వద్దని వదిలేయరు. వాళ్ళని ఎన్ని విధాలుగా బ్యాట్ చేయాలో అన్ని విధాలుగా చేస్తారు. దారుణంగా దూషిస్తారు, ట్రోల్ చేస్తారు, వ్యక్తిగత దూషణలు కూడా దిగుతారు. అన్ని దాటేసి పచ్చి బూతులు తిడుతుంటారు. ఈ డేంజర్ గేమ్లో వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్స్కి సపోర్ట్ చేయకుంటే ఇబ్బందే లేదు, కానీ నచ్చని కంటెస్టెంట్ జీవితాన్ని మొత్తం బయటకు లాగేస్తారు. బిగ్ బాస్ సీజన్ నడిచిన ప్రతిసారి ఈ ఫ్యాన్స్ వార్ చాలా కామన్. ఈ సీజన్లో విన్నర్ రేస్లో ముందున్న తనూజకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో ఆమెను ద్వేషించుకునే వాళ్ళు అదే స్థాయిలో ఉన్నారు. నచ్చిన వాళ్ళు గెలవాలని కోరుకుంటే ఆమెకు నచ్చని వాళ్ళు మాత్రం సోషల్ మీడియా వేదికగా పర్సనల్ అటాక్ దిగుతున్నారు. తనూజపై బ్యాడ్ కామెంట్ చేస్తూ నెగిటివ్ పోస్టులు పెడుతున్న వాళ్ళకి రిక్వెస్ట్ చేశారు ముద్దమందారం సీరియల్ యాక్టర్ పవన్ సాయి. ముద్దమందారం సీరియల్లో కలిసి నటించినప్పటి నుంచి తనూజ పవన్ సాయిల పేరు బాగా పాపులర్. ఇక తనూజ బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టినప్పటి నుంచి ఆమెను బాగా సపోర్ట్ చేస్తున్నారు పవన్ సాయి. రీసెంట్గా ఫ్యామిలీ వీక్లో కూడా తనూజ కోసం బిగ్ బాస్ స్టేజ్ మీదకి వెళ్ళి సపోర్ట్ చేశారు పవన్ సాయి. ఇక బయట తనూజకి సంబంధించిన పీఆర్ వర్క్ చాలా వరకు ముద్దమందారం సీరియల్ టీం చేస్తుండగా ముందుండి నడిపిస్తున్నది మాత్రం ఈ serial hero Pawan Sai. Bigg Boss ఈ మరో రెండు వారాల్లో ముగుస్తుందనగా తనూజపై నెగిటివిటీ ఎక్కువ ప్రచారం జరుగుతుండడంతో రియాక్ట్ అయ్యారు పవన్ సాయి. మీ ఇళ్లలో కూడా అమ్మ, అక్క, చెల్లి ఉంటారు కదా, దయచేసి తనూజని నాతో అంటగట్టొద్దు, బూతులు తిట్టొద్దని రిక్వెస్ట్ చేశారు పవన్ సాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.